జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో అరిటాకు మధ్యలో గీత ఎలా వచ్చింది అనేది తెలుసుకుందామండి. అసలు మొదట్లో ఆ అరిటాకుకి మధ్యన గీత అనేది ఉండేది కాదంటండి. ఒకరోజు విందులో ఆ శ్రీరాముడు హనుమంతుడు ఒకే అరిటాకులో భోజనం చేయవలసిన సమయంలో శ్రీరాముడు ఆకులో సగానికి అలా గీత గీశారట. రామయ్య హనుమయ్య ఎదురెదురుగా కూర్చుని తినడం ప్రారంభించారంట. రామయ్య వైపు ఉన్న ఆకులో మానవలం తినే ఆహారాన్ని ఉంచగా హనుమయ్య వైపు వానరాలు తినే ఆహారాన్ని ఉంచడం జరిగిందంట. అప్పటి నుండి అరిటాకులో అలా గీత రావడం మొదలైందంట. అందరికీ ఒక అనుమానం ఉందండి. అదేమిటంటే అరిటాకును తినేవారి ముందు ఎటువైపు ఉంచి వడ్డించాలి అని. కూర్చున్న వారి ఎడమ వైపున చిన్నదైన మూల భాగమును, వెడల్పైన భాగాన్ని కుడివైపున ఉండాలంట. మనం కుడి చేతితో కలుపుకుని తినాలి కనుక అటువైపు విశాల భాగం ఉండాలని పెద్దలు చెప్పారు. ఆకులో మొదట వడ్డించిన విస్తరిలో తీపి తినాలని ఎందుకు అంటారు అంటే, ఎడమవైపు పై భాగాన తీపి పళ్ళు అని వడ్డిస్తారు. ఆహారానికి ముందు తీపి తీసుకోవడం వల్ల మన జీర్ణ వ్యవస్థ చురుకుగా మొదలై మనం తీసుకునే ఆహారం బాగా జీర్ణమవుతుందని తీపిని మొదట తినమంటారంట. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉండటం వల్లనే మన పెద్దలు ఎటువంటి శుభ అశుభ కార్యక్రమాలకు ఈ అరిటాకులనే వాడేవారు. మన ఇంటికి వచ్చిన అతిథి ఆరోగ్యంతో ఉండాలనే ఆలోచన వల్ల కానీ ఆ సాంప్రదాయాన్ని మరిచి ఈ ప్లాస్టిక్ ఆకులు, ప్లాస్టిక్ ప్రేమలు ఎక్కువైపోయాయి. ఇప్పటికైనా మారదాం, అరిటాకులోనే భోజనం చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. అలాగే మన సాంప్రదాయాలను పాటించి ఆరోగ్యంగా జీవిద్దాం. తెలుసుకున్నారు కదండి అరిటాకు మధ్యలో గీత ఎలా వచ్చింది అనేది. జై శ్రీరామ్.